ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభము కలుగునుగాక. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించి దీవించును గాక. దేవునిరా, మీరు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటే తప్పకుండా మీ జీవితాల్లో దేవుడు మేలును కలగజేస్తాడు. వాక్యము వెల్లడి అగుడుతోనే వెలుగు కలుగుదట. అంటే చీకటంతా పోయి వెలుగుగా నీ హృదయము నీ జీవితము మార్చబడుద్ది. దేవునిరా, చాలామందికి బోధ ఎప్పుడు అర్థమవుతాయి అంటే బాధలు వచ్చినప్పుడు, బాధలు, శ్రమలు, కష్టాలు వచ్చినప్పుడు దేవుని యొక్క బోధ అర్థమవుద్ది. మామూలుగా ఉంటే చాలామందికి దేవుని యొక్క వాక్యం యొక్క విలువ చాలామందికి తెలియట్లేదు. మన యొక్క జీవితాల్లో మరి వాక్యం యొక్క విలువ ఎంతోమంది దైవ సేవకులు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో 1 తిమోతి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటిని సాధకము చేసుకునుము, వీటిలో నిలకడగా ఉండుము. మనస్కరించవలసినవి, సాధకము చేసుకోవలసినవి, నిలకడగా ఉండవలసినవి, వాటిని గురించి నేను చెప్తున్నాను. నీ అభివృద్ధి తేటగా కనబడనిమ్ము. పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునిగా ఈ యొక్క తిమోతి పత్రిక పౌలు గారు రాసిన చివరి పత్రిక, చివరి మాటలు. అయితే ప్రాముఖ్యంగా నీ అభివృద్ధి, నీ ఆత్మ సంబంధమైన అభివృద్ధి తేటగా అందరికీ కనబడాలి. మన యొక్క జీవితాల్లో ఒక మాట చెప్తాను, మీకు అర్థమయ్యేలాగున. ఒక విశ్వాసి ఒక సంఘంలో ఉన్నాడు. ఆయనకి నలుగురు భార్యలు, నలుగురిని వివాహం చేసుకున్నాడు. అయితే నాలుగవ భార్యని మొదటి స్థానం ఇచ్చి నాలుగో భార్యను ఏమండి తెర లేచిన దగ్గర నుంచి పండుకునేంత వరకు ఆమెనే ఆయన యొక్క కష్టార్జితమే కానీ ఆయన యొక్క తలంపులు, ఆయన ఆశలు, కోరికలన్నీ కూడా మరి నాలుగవ భార్య మీదే పెట్టి అతడు జీవిస్తున్నాడు. అతనికి మూడో భార్య ఉంది, అలాగే రెండో భార్య ఉంది, అలాగే మొదటి భార్య ఉంది. అయితే మొదటి భార్యకు ఏమీ సమయాన్ని ఇవ్వట్లేదు. దేవునిలో ఒక మాట, ఆయనకి మరణకరమైన వ్యాధి వచ్చింది. డాక్టర్లు 2 నెలల్లో నువ్వు చనిపోబోతున్నావు అని డాక్టర్లు చెప్పేశారు. అప్పుడు చాలా బాధతో, చాలా వేదనతో నాలుగవ భార్యగా ప్రేమించబడుతున్న అమ్మా, నిన్ను తల లేచిన దగ్గర నుంచి పండుకునేంత వరకు నీ ధ్యాసే, నీ సుఖాన్ని, నీ క్షేమాన్ని, నా డబ్బును, నా సమయాన్ని నీ కొరకే హెచ్చించాను, నువ్వు నాతో పాటు వస్తావా అని అడిగాడట. నేను నీతో పాటు ఎందుకు వస్తాను? నువ్వు చనిపోతే నీ జాగా వేరు, నా జాగా వేరు, దేవుడిగా నేనెందుకు వస్తాను అని చెప్పిందట. సరే, మూడవ భార్య దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నేను చనిపోబోతున్నాను, నిన్ను కూడా నేను ఎంతగానో ప్రేమగా చూచుకున్నాను, నువ్వు నాతో పాటు వస్తావా అని అడిగాడట. అడిగితే నువ్వు చనిపోగానే నేను వేరొకరి చేతిలోకి వెళ్ళిపోతాను అందట. చాలా బాధపడ్డాడు. అలాగే రెండవ భార్య దగ్గరికి వెళ్ళాడట. అమ్మా, నేను చనిపోబోతున్నాను, నువ్వు నాతో పాటు వస్తావా అని అడిగాడట. నీ యొక్క సమాధి దగ్గర దాకా నేను వస్తాను, ఆ తర్వాత నా దారి నేను చూసుకుంటాను అందట. మొదటి భార్య దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి, నేను ఇలాగా చనిపోబోతున్నాను, మరణకరమైన వ్యాధి నాకు వచ్చింది, నువ్వు నాతో పాటు వస్తావా అంటే, తప్పకుండా నేను నీతో పాటు వస్తానండి, నువ్వంటే నాకు ఇష్టము, అలాగే నీతో పాటు నేను తప్పకుండా వస్తాను అని చెప్పిందట. దేవునిరా, నాలుగవ భార్య ఏంటయ్యా అంటే శరీరము, మన యొక్క అతడి యొక్క శరీరము. శరీరం మీదే దృష్టి పెట్టి మనమందరము జీవిస్తున్నాము. మనమందరికీ ఈ నలుగురు భార్యలు ఉంటారు, లేకపోతే అందరికీ నలుగురు భర్తలు ఉంటారు. సమరయ స్త్రీతో యేసు ప్రభు చెప్పాడు కదా, ఇదిగో నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీవాడు కాదు, వారిని తీసుకురా అన్నాడు. దేవునిరా, ఒకటి శరీరము, నాలుగవ భార్యగా తల లేచిన దగ్గర నుంచి పండుకునేంత వరకు వస్త్రధారణ, లేకపోతే సెంట్లు, సబ్బులు, వస్త్రాలు, ఆహారము, ఈ వీటిని జీతము కానీ సమయాన్ని కానీ దీనికే అనేక మంది కేటాయిస్తున్నారు.
రెండవ వ్యక్తి ఎవరు అంటే దేవునిగా డబ్బు. ఎప్పుడైతే నువ్వు చనిపోతావో నీ డబ్బు నీతో రాదు. నీకున్న ఆస్తులు, నీకున్న బంగారం, నీకున్న ధనధాన్యాలు, సౌకర్యవంతమైన గృహము, దేవునిరా నువ్వు ఎప్పుడైతే నువ్వు చనిపోతావో అది వేరొక చేతిలోకి వెళ్ళిపోద్ది. చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్ చేయటానికి బ్యాంక్కి వెళ్తూ ఉంటారు. 1,00,000 రూపాయలు లేకపోతే 10 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయటానికి వచ్చానండి అని అంటే ఆ యొక్క ఫామ్ పూర్తి చేస్తూ అడుగుతాడు బ్యాంక్ మేనేజరు, ఏమండి మీ నామినీ ఎవరు అని అడుగుతాడు. నామినీ ఎవరు అంటే నువ్వు చనిపోతావయ్యా, ఈ డబ్బు ఎవరికి ఇవ్వమంటావు అని అతడు అడుగుతాడు ఇండైరెక్ట్గా. నువ్వు చనిపోతే ఈ డబ్బును ఎవరికి ఇవ్వమంటావు? మీరు గమనించారా? నువ్వు ఈ లోకమును విడిచిపెడితే నువ్వు నీతో పాటు నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తులు నీతో రావు. రెండవ భార్య ఎవరు అంటే రెండవ వ్యక్తి బంధువులు, నీ రక్త సంబంధికులు. నిన్ను సమాధి దగ్గర దాకా వస్తారు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. దేవుడా, నీ బంధువుల కొరకు నువ్వు సమయాన్ని, లేకపోతే ఆతిథ్యం ఇవ్వటం, లేకపోతే వారితో మంచి సంబంధాలు, ప్రార్థనకి అనేక సార్లు నువ్వు మానేసి ఉంటావు. అయితే మొదటి భార్య ఎవరు అంటే నీ ఆత్మీయ జీవితం. నీ ఆత్మీయ జీవితం, ఆత్మీయ జీవితం ఉన్నానా లేదా అండి, బక్క చిక్కుపోయి సరైన ప్రార్థన లేక, సరైన వాక్యం చదవక, సరైన పరిశుద్ధత లేకుండా ఆత్మీయత మీద దృష్టి నిలిపేవారుగా అనేక మంది ఉండటం లేదు. దేవునిరా, నీతో పాటు వచ్చేది ఏంటి అంటే నువ్వు ఇహలోకంలో దేవుని కొరకు నువ్వేదైతే చేశావో నీ యొక్క సమర్పణ, లేకపోతే నీ యొక్క దేవుని కొరకు నువ్వు తీర్మానము, దేవుని కొరకు ఏదైతే నువ్వు చేసావో అదే నీతో వస్తుంది. ఇహలోకంలో ఏది రాదు. నీ శరీరం నీతో రాదు, లేకపోతే నువ్వు సంపాదించిన డబ్బు నీతో రాదు, నీకున్న బంధు బలగము నీతో రారు. నీతో పాటు వచ్చేది ఏంటి అంటే నీ ఆత్మీయ జీవితము మాత్రమే. నువ్వు ఎంతమందిని సువార్త చెప్పావు, వారు ఎంతమందిని నీ ద్వారా మార్చావు. మీరు గమనించారా దేవునిరా? నరకం అనేది వాస్తవము, పరలోకం అనేది వాస్తవము. నువ్వు దేవుని ఎదుట నిలబడాల్సిన ఒక రోజు ఉంది, అది కూడా వాస్తవమే. కాబట్టి మన యొక్క జీవితంలో నువ్వు ఆత్మీయతలో ఎంత ఎదిగావో, ఎంత అభివృద్ధి పొందావో, ఆత్మీయ స్థితిలో నువ్వు ఎలా ఉన్నావో అది పరిగణలోనికి దేవుడు తీసుకుంటాడు. దేవుడు ఒక మాట, నువ్వు మందిరానికి వెళ్తున్న మందిరాల్లో, సంఘాల్లో ఆ సేవకుడు ఏ స్థితి నుండి ఏ స్థాయికి ఎదిగాడో సంఘ బిడ్డలుగా అందరూ చెప్పగలుగుతారు. ఒకప్పుడు పాకండి, గొప్ప పెద్ద రెండంతస్తుల బిల్డింగు, ఇప్పుడు మందిరము అని చెప్తూ ఉంటారు. అయితే ఒకప్పుడు మందిరం లేదు, ఇప్పుడు దేవుడు మందిరం ఇచ్చాడని. ఒకప్పుడు పాస్టర్ గారు చాలా దీనస్థితిలో ఉన్నాడు, ఇప్పుడు గొప్ప ధనవంతుడిగా మార్చబడ్డాడు అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఒకటే ఏమండి, సేవకుని గురించి నువ్వు సాక్ష్యం చెప్తున్నావు, సేవకుడు నీ గురించి సాక్ష్యం చెప్పగలడా? పాస్టర్ గారు, నువ్వు వెళ్తున్న సంఘంలో ఉన్న సేవకుడు నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని గురించి ఏమి సాక్ష్యం చెప్పగలుగుతున్నాడు? అది ప్రాముఖ్యమే. తిమోతితో పౌలు గారు ఏమని చెప్తున్నాడు అంటే, నీ అభివృద్ధి తేటగా కనబడనిమ్ము. రెండవది, మన యొక్క జీవితాల్లో మనస్కరించవలసినవి, సాధకము చేయవలసినవి, నిలకడగా ఉండవలసినవి ఏమండి ఆ యొక్క పౌలు గారు తిమోతితో మాట్లాడుతున్నాడు. దేవుడు ఒకసారి మన యొక్క జీవితాల్లో నీ గురించి ఏం చెప్తున్నాడు ఒక మాట చెప్తున్నాను. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాలు. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనాలను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వల్ల నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానం. దేవుని పౌలు గారు అంటే తిమోతి యొక్క రక్షణ గురించి రూఢీపరుస్తున్నాడు. ఏంటయ్యా అంటే, తిమోతి పౌలు గారి దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయనలో ఉన్న ఏమండి క్రమశిక్షణే కానీ, అతని యొక్క సమర్పణే కానీ, ఏమండి అతనిలో ఉన్న మార్పు, విప్లవాత్మకమైన మార్పు, ఆత్మీయ జీవితంలో ఒక మెచ్యూరిటీని పౌలు గారు చూస్తున్నాడు. ఏమండి అతడు రక్షించబడ్డాడు అనేది రూఢీపరుస్తున్నాడు సంఘం ఎదుట. దేవునిగా నీ సేవకుడు నిన్ను గురించి ఈమె నిజంగా మారు మనసు పొందింది, ఈమె నిజంగా బాప్తీసం తీసుకుంది, అలాగే బాప్తీసం తీసుకుని వాక్యములో ఎదుగుతూ ఉంది. మీరు గమనించారా దేవునిగా? ఒకటి మారు మనసు పొందాలి, బాప్తీసం తీసుకోవాలి, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకోవాలి, మూర్ఖులకు తరము వారికి వేరుగా ఉండాలి.
అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థించుట యందును ఎడతెగక నువ్వు జీవించాలి. అయితే పౌలు గారు తిమోతి, పౌలు గారు ఎవరు అంటే అపోస్తులలో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. ఏమంటే తిమోతిలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పు మీరు గమనించారా? మారు మనసు ఇతడు పొందాడు అనటానికి శ్రమల్లో కూడా విశ్వాసాన్ని కాపాడుకోవటం, శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు కూడా మారు మనసును పోగొట్టుకోకుండా, ఆత్మీయతను పోగొట్టుకోకుండా, తండ్రి ఈయనకి సరైన ఏమండి ఆస్తిలో వాట రానప్పుడు అన్యురాలైన భార్యను చేసుకుని ఉండొచ్చు. అప్పుడు వారి యొక్క మారు మనసు ఎగిరిపోతూ ఉంటుంది. కొన్ని సమయాల్లో వివాహాల్లోనే మారు మనసు పోగొట్టుకుంటూ ఉంటారు. కానీ అన్ని సమయాల్లో కూడా తిమోతి అతని యొక్క సమర్పణ, అతనిలో ఉన్న ఏమండి ఆ యొక్క రక్షణార్థమైన జ్ఞానము కొట్టొచ్చినట్టుగా పౌలు గారు చూచాడు. మారు మనసును రుజువు చేస్తున్నాడు. ఆ దేవుడిగా నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో మెచ్యూరిటీ నువ్వు కలిగి ఉన్నావా? ఏమండి, దేవుని కొరకు నీ మారు మనసు లేకపోతే నీ యొక్క రక్షణ అనుభవం ఎలా ఉంది? ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టావా? నవీన స్వభావాన్ని ధరించి నవీన స్వభావముతో నువ్వు దేవుని మార్గం నడుస్తున్నావా? ప్రార్థనాత్మ, పరిశుద్ధత, విధేయత, దీనత్వము, తగ్గింపు, పెద్దలను అంటే దైవజనుని గౌరవించటం, దైవజనునికి లోబడి ఉండటం, దైవజనుడు ఏదైనా పని చెప్తే ఆ పనిని నువ్వు చేయటం, చేసి ముగించటం చేస్తున్నావా? ఒక యవనస్తుడిగా తిమోతి ఎవరు? యవనస్తుడు, యవన కాలంలో ఉన్నాడు. యవన కాలంలో దేవునికి సమర్పించుకున్నాడండి. ఈ రోజున యవనస్తులండి సమయం వస్తే లోకంలో కలిసిపోతున్నారు, పాపంలోకి వెళ్ళిపోతున్నారు. దేమా ఇహలోకాన్ని స్నేహించి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటాడు. పౌలు గారిని అనేక మంది వెంబడించారు, కానీ చాలామంది యవనస్తులు వెళ్ళిపోయారు. కానీ తిమోతి దేవుని కొరకు ఏమంటే నిబ్బరంగా ఉంటున్నాడు. మరొక మాట చెప్తున్నాడు పౌలు గారు, నువ్వు పరిశుద్ధ లేఖనాలను బాల్యము నుండి నీ వెరుగుదువు గనుక. పరిశుద్ధ లేఖనాలని అతడు ఎరిగాడు. మీరు గమనించారా? దేవుని వాక్యం గనక నువ్వు ప్రతి సండే లేకపోతే నువ్వు వాక్యం వింటూ ఉంటే నీలో గొప్ప మార్పు నీలో రావాలి. ఎందుకంటే వాక్యములో శక్తి ఉంది, వాక్యములో దేవుని శక్తి దాగి ఉంది. వాక్యము వెల్లడి అగుతుడనే వెలుగు కలుగుద్ది. అంటే చీకటిగా ఉన్న నీ హృదయము వెలుగుగా మార్చబడుద్ది. ఎంతోమంది త్రాగుబోతులు ఎంతోమంది దొంగలు, ఎంతోమంది వ్యభిచారులు దేవుని వాక్యము విన్న వెంటనే ఆ వాక్యము వెళ్ళి వారు ఆ పాపము నుండి వారిని విడిపించింది. వారు కన్నీటితో పశ్చాత్తాపడి ఆ పాపము నుండి వారు పూర్తిగా మార్చబడ్డారు. మీరు గమనించిన తిమోతి ఏడుస్తూ ప్రార్థన చేసేవాట, కన్నీళ్లు. పౌలు గారు జైల్లో ఉండి ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడల్లా తిమోతి గారు కన్నీళ్లు తలంచుకుంటూ ప్రార్థించేవాట. అయ్యో, యవనస్తుడే, యవన కాలంలో ఉన్నాడు, కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఆ కన్నీరు ఎలా వస్తుంది? విరిగి నలిగిన హృదయము, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు తిమోతి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉన్నాడు. నీ దేవుని వాక్యం వింటున్నావు, దేవుని వాక్యంలో ఉన్న శక్తి నిన్ను మారుస్తుందా? నువ్వు మారుతున్నావా? ఆ యొక్క దేవుని వాక్యము వినగానే నువ్వు పశ్చాత్తాపడి ప్రార్థన చేసే వ్యక్తివిగా ఉన్నావా? నువ్వు అదృష్టవంతుడివి. లేదంటే ఈ రోజున కఠినమైన హృదయాలండి. ఎన్ని వాక్యాలు విన్నా మనసు మార్చుకోలేని స్థితిలో మీరు గమనించారు, తిమోతి నమ్మాడు ఈ దేవుని లేఖనాలు. ఆకాశము గతించినా భూమి గతించినా ఇవి గతించవు. దేవుని వాక్యంలో శక్తి ఉంది అని గుర్తించాడు. దేవుడు ఆ వాక్యాన్ని పూర్తిగా పట్టుకున్నాడు, విశ్వాసం ఉంచాడు. ఆ లేఖనాలు ఎవరు బోధించారు అంటే వారి యొక్క తల్లి యూనికే, వారి యొక్క అమ్మమ్మ లోయి ఆయనకి బోధించారు. దేవుని బాల్యం నుండి బోధించారట. తల్లి, మీరు నీ యొక్క కుమారుడికి, నీ కుమార్తెకు దేవుని యొక్క లేఖనాలు బాల్యము నుండి బాలుడు నడవలసిన త్రోవను నీ కుమారుడితో మాట్లాడుతున్నావా? నీ కుమారుడికి ఈ లేఖనాలు అభ్యసింపజేస్తున్నావా? ఈ లేఖనాలు బాల్యంలోనే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు. పెద్దవాడైన తర్వాత దాని నుండి నువ్వు తొలగిపోడు. పెద్దోడైన తర్వాత తెలుసుకుంటాడంటే వాడు నీకు దొరకడు. చిన్నప్పుడు నీ దగ్గర కూర్చోలేని వాడు, చిన్నప్పుడు మందిరంలో కూర్చోబెట్టలేని వ్యక్తివి పెద్ద అయిన తర్వాత మారతాడా అండి? మీరు గమనించారో, మొక్కై వంగందే మానై వంగదు. మొక్కగా ఉన్నప్పుడే నువ్వు వంచనప్పుడు నువ్వు మ్రానుగా ఎలా మారుస్తావు? ఓ తల్లి, ఒక మాట చెప్తున్నాను. ఒక తల్లి గారికి దర్శనం వచ్చిందట. ఏమని దర్శనం అయ్యా అంటే, ఏమేమో పరలోకానికి వెళ్ళిందట. తన కుమార్తె పాతాళానికి వెళ్ళిపోయింది, నరకానికి వెళ్ళిపోయింది. ఆ నరకంలో కాలుతో అమ్మా అమ్మా అని పెద్ద కేక వేస్తూ, అమ్మా నువ్వేంటే, నువ్వేమో అక్కడ ఉండవు, నేనేమో ఈ స్థలంలో ఉండా, నువ్వేమో ఈ ప్రభుని యేసు ప్రభుని నమ్ముకుని మారు మనసు పొంది రక్షణ పొంది నువ్వేమో పరలోక రాజ్యంలో కూర్చున్నావు, నేనేంటి ఇక్కడికి వచ్చేసాను, నువ్వెందుకు నాకు దేవుని రక్షణ భాగ్యాన్ని నువ్వెందుకు నాకు ఇవ్వలేదు? తల్లి, నువ్వు తలదువ్వేదానువు. అలాగే బట్టలు కొనిచ్చావు, నగలు కూడా కొనిచ్చావు. నేను ఎప్పుడైనా వ్యాధి వస్తే నన్ను బలవంతంగా హాస్పిటల్కి తీసుకెళ్లేదానివి, బలవంతంగా మెడిసిన్ మింగేటట్లుగా, నాకు ఆ జ్వరం వచ్చి అన్నం తినకపోతే బలవంతంగా ఆహారం పెట్టేదానివి. దేవుని యొక్క వాక్యం యొక్క విలువేంటో నాకు తెలియదు. నువ్వు నాకు ఎందుకు చెప్పలా, నాకు ఎందుకు బోధించలా? ఎల్లప్పుడూ నువ్వు ఫస్ట్ క్లాస్ రావాలి, గేమ్స్లో నువ్వే ఫస్ట్ ఉండాలి, ఎల్లప్పుడూ ఏమండి ఏ గ్రేడ్ రావాలి, ఏమండి ఇంజనీరింగ్ చదవాలి, లేకపోతే డాక్టర్ చదవాలి, నువ్వు అందరిలో హై స్థాయిలో నువ్వు ఉండాలి అని నాకు బోధించేదాను. కానీ నాకు పరలోకం ఉందని, పరలోకానికి వెళ్ళాలని, నరకము నుండి తప్పించబడాలని నువ్వు నాకెందుకు చెప్పలా, నువ్వు నాకెందుకు బోధించలా అని ఆ నరకంలో నేను నా జీవితం ఇంతే కదా అని ఓ భయంకరంగా ఇసురిసురుగా అమ్మా అమ్మా అని కేకేస్తుందట. ఆ యొక్క తల్లి అర్ధరాత్రి సమయంలో తుళ్ళిపడి ఏమండి మెలకు వచ్చేసింది. పక్కన కూతురు పండుకుంటే ఆమె దగ్గరికి వెళ్ళి భయంకరంగా ఏడ్చేస్తుందట. అయ్యో నా కుమార్తె, నిన్ను ఇంతకాలం అశ్రద్ధ చేస్తూ వచ్చా, నీ దేవుని గురించిన విషయాలు నీకు చెప్పలా, దేవుని వాక్యాన్ని నీకు బోధించలేదమ్మా అని ఎంతో ఏమండి ఇహలోకంలో మంచి ఏమండి చదువు చదివితే, మంచి ఉద్యోగం సంపాదించుకుంటే అదే గ్రేట్ అని మనం ఎంచుతున్నాము. దేవునిరా, ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ ఆత్మీయ జీవితం నీవు తల్లిగా నీ బిడ్డలకు ఒక మాదిరికరమైన వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? ఈ రోజున తల్లిదండ్రులు బిడ్డలకు మాదిరికరంగా ఉండటం లేదు. తల్లిని బట్టి తండ్రిని బట్టి పిల్లలు ఎడత్రావుకి వెళ్ళిపోతున్నారు. వేరు పాడైపోతే చెట్టు కూడా ఎండిపోద్ది. దేవునిరా, వేరు భాగము తల్లి తండ్రి. తండ్రి ఏమండి పాపం చేస్తూ తన యొక్క బిడ్డలకు చూస్తూ ఉండగా తండ్రి తప్పు త్రోవలు నడుస్తూ ఉంటే, లేకపోతే తల్లి తప్పు త్రోవలు నడిస్తే బిడ్డలు పాడైపోతారమ్మా. బిడ్డల యొక్క భవిష్యత్తు అంధకారం అయిపోద్ది. బిడ్డలు నువ్వు ఇక రిసీవ్ చేసుకోలేవు. రేపు వారు పరలోకానికి వెళ్తారనే గ్యారంటీ ఉండదు. తల్లిగా తండ్రిగా నువ్వు పాపం లేకుండా ఏమండి వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. పిల్లలు చూస్తున్నారు. తిమోతి తల్లి ఒక మాదిరికరంగా జీవించింది. తిమోతి యొక్క అమ్మమ్మ అవ్వ ఏమండి లోయి అవ్వ ఏమండి మీరు గమనించారా? వీరిద్దరు కూడా ఏమండి మాదిరికరమైన భయభక్తులు, ఒక భక్తి గల జీవితాన్ని వారు జీవించారు. అదే వరవడి తిమోతిలోకి వచ్చింది. దేవుని వాక్యం యొక్క విలువ మీరు గమనించారా? దేవుని మన యొక్క జీవితాల్లో మనం ఎలా ఉంటున్నాము?
ఆ యొక్క ఆత్మీయతలో మెచ్యూరిటీ నీలోకి వచ్చిందా? నీలో గొప్ప విప్లవాత్మకమైన మార్పు ఏమంటే నీ సేవకుడు చూస్తున్నాడా? నీ సేవకుడికి నువ్వు విధేయత చూపిస్తున్నావా? నీ సేవకుడు ఏదైతే నిన్ను గురించి సాక్ష్యం చెప్పాలి, నువ్వు సేవకుడు గురించి ఆయన ఎలా అభివృద్ధి పొందాడో చెప్పగలుగుతున్నావు, కానీ సేవకుడు నీ గురించి చెప్పగలుగుతున్నాడు. రెండో మాట చెప్తున్నాను, మీరు గమనించారా? రెండవ తిమోతి పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కళ్ళే నన్ను తలంచుకుని సంపూర్ణ ఆనందము కొరకు. మీరు గమనించారా? ఆ యొక్క నీలో ఉన్న నిష్కపటమైన విశ్వాసము నేను చూచి ఆశ్చర్యపోతున్నాను. ఆ జీవితము మొట్టమొదట మీ యొక్క ఏమంటే అమ్మమ్మ అయిన లోయలో ఉంది. అదే నిష్కపటమైన విశ్వాసం నీలో కూడా నేను చూస్తున్నాను అంటాడు పౌలు గారు. కాబట్టి దేవుని ఈ సమయంలో నీవు అభివృద్ధి పొందాను అని చెప్తున్నావు. దేనిలో అభివృద్ధి పొందావు? ఆత్మీయతలోనా? అయితే నువ్వు ధన్యుడవు. ప్రార్థన ఆత్మ, లేకపోతే పరిశుద్ధత, లేకపోతే విశ్వాసము మన యొక్క జీవితాల్లో దేవుని తిమోతి గురించి కొన్ని మాటలు చెప్తాను. రెండవ తిమోతి పత్రిక 1వ అధ్యాయము 1వ వచనము, ప్రియ కుమారుడు వగు తిమోతి. మీరు గమనించారా? తిమోతిని గురించి ప్రియ కుమారుడైన తిమోతి. మీరు పౌలు గారి కట్ట ప్రియమైన వాడట తిమోతి. మీరు యోహాను సువార్త 3వ యోహాను పత్రికలో మనం చూస్తే గాయు గురించి యోహాను గారు మాట్లాడుతున్నాడు. ప్రియుడా అనే మాట ఏమండి, దైవ సేవకుడిని హృదయాన్ని దోచుకున్నాడు గాయు. 2-3 సార్లు ప్రియుడా అనే మాట వాడాడు. ఏమండి, గాయు ఆ యొక్క దైవ సేవకుణ్ణి ఆ యొక్క హృదయాన్ని చాలా దోచుకున్నాడు. అంటే గాయులో ఉన్న ఆ మంచి క్వాలిటీస్ ఉన్నాయి. అలాగే తిమోతి కూడా పౌలు గారు హృదయాన్ని దోచుకున్నాడు. నా ప్రియమైన కుమారుడైన తిమోతి అనే మాట. ఫిలోమోను కూడా ఒక సమయంలో ఫిలోమోను గురించి కూడా పౌలు అంటాడు. పౌలు ఏమండి, ఫిలోమోను గురించి నేను నిన్ను జ్ఞాపకము చేసుకుంటే నాకు ఆనందము కలుగుతుంది, అంతేకాదు అతిశయము కూడా వస్తుంది. నాకు దేవుని సేవకు ఏమండి ఆనందాన్ని అతిశయాన్ని కలగజేసేవాడిగా ఫిలోమోను జీవించినట్లుగా మనం చూస్తాము. తల్లి, నీ సేవకుడు నిన్ను చూస్తే ఆనందపడుతున్నాడా, అతిశయపడుతున్నాడా? మీరు గమనించిన విశ్వాసి నువ్వు జ్ఞాపకం ఉండేటట్లుగా ఉండాలి. దేవుని బిడ్డరా, తిమోతి పౌలు బృందంలో ఒక మంచి పేరు, మంచి సాక్ష్యము అతడు సంపాదించుకున్నాడు. మీరు గమనించారా, సంఘంలో ఉన్న నీవు ఏమండి, సంఘస్థులందరిలో ఒక ప్రత్యేకమైన జీవితం నువ్వు జీవించాలి, మంచి సాక్ష్యం నువ్వు పొందాలి. నువ్వు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే ఆ అన్న ఉండేవాడు ఇలాగ జీవించేవాడు, ఆ అక్క ఉండేది ఆమె ఇలా జీవించేది. మర్చిపోలేనటువంటి అనుబంధాన్ని నువ్వు వెనకాల ఉన్న వారికి నువ్వు ఆ విధంగా అనుబంధాన్ని పంచిపెట్టే వ్యక్తిగా ఉండాలి. ఒక వ్యక్తి మంచి సాక్ష్యము సంఘములో ఉన్న వ్యక్తి చనిపోతే జీవితాంతం ఆ వ్యక్తిని గుర్తుండేటట్లుగా మనం జీవించాలి. దేవునిగా పౌలు గారు తిమోతి గురించి ఒక మంచి సాక్ష్యాన్ని చెప్తున్నాడు. నా ప్రియ కుమారుడా తిమోతి అనే పదాన్ని అతడు వాడాడు. రెండోది, మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము ఆ యొక్క 2వ వచనంలో, నా నిజమైన కుమారుడగు తిమోతి శుభమని చెప్పి వ్రాయినది. నా యొక్క ఊహకు ఎలా అందుతుందయ్యా అంటే, నీవు నా సేవకు వారసుడవు అని పౌలు గారు అన్నట్లుగా, నా నిజమైన కుమారుడు తిమోతి శుభమని చెప్పి నేను చేసిన సంఘాలన్నిటికీ నా తరువాత నీకే ఈ బాధ్యత నేను అప్పగిస్తున్నాను, నా నిజమైన కుమారుడు తిమోతి. పౌలు బృందంలో ఎంతోమంది ఏమండి ఆయన సేవలో ఉన్నారు. కానీ తిమోతిని గురించే పౌలు ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నా నిజమైన కుమారుడు, నా ప్రియమైన కుమారుడు. అయితే దేవుని యొక్క బిడ్డలారా, పౌలు గారు ఏమండి దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన తన యొక్క తల్లి దగ్గరకు కానీ తన యొక్క కుటుంబం దగ్గరకు కానీ వెళ్ళినట్లుగా కనపడదు. ఎల్లప్పుడూ ఇక దేవుని సేవ మీదే, దేవుని కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు ఎక్కువగా అతడు జీవించినట్లుగా మనం చూస్తాము. కాబట్టి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 19-20 వచనములు, నేను మీ క్షేమము తెలుసుకుని ధైర్యము తెచ్చుకుని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుచున్నాను. దేవునిరా, మన యొక్క జీవితాల్లో నేను చివరి మాటలో, నీ జీవితంలో నీ అభివృద్ధి నువ్వు తేటగా కనపరచాలి. నువ్వు దేని మీద మనసు పెట్టావు, లేకపోతే దేన్ని నువ్వు సాధకం చేసుకుంటున్నావు అనుదినము, దేనిలో నువ్వు స్థిరపరచబడ్డావు. దేవునిరా, నువ్వు దేవుని వాక్యాన్ని వింటున్నావు, ఎలా జీవిస్తున్నావు? దేవుని రాజ్యంలో నువ్వు చేర్చబడాలి. అనేక మందిని నువ్వు చేర్చాలి, అనేక మందిని. ఒక డాక్టర్ గారు ఆ కుక్కను బాగు చేస్తే అది వెళ్ళి ఇంకా 10 కుక్కలను తీసుకొచ్చిందట. గజ్జి కలిగినటువంటి కుక్కలను తీసుకొచ్చిందట. నన్ను బాగు చేసినట్టే వాళ్ళను కూడా బాగు చేయని ఏమండి ఆ వెటర్నరీ డాక్టర్తో అది మాట్లాడుతుందట.
దేవునిట్రా, నువ్వు ఒక వ్యక్తి, నువ్వు మారితే నువ్వు అనేక మందిని మారుస్తావు. నువ్వు స్టడీ అయితే నువ్వు అనేక మందిని స్టడీ చేయగలవు. కాబట్టి నీ కుటుంబంలో ఉంటున్నావు, కుటుంబాన్ని మార్చుకోవాలి. అలాగే సంఘంలో కూడా ఒక జ్యోతిగా నువ్వు వెలగాలి. ప్రభు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. మనం అంత్యదినాల్లో ఉన్నాము. ఏమండి, నీ స్వార్థం నీది కాదు. యేసు ప్రభు ఎలాగైతే మనము ఇహలోకంలో జీవించాడో నువ్వు నేను మనం అలాగే జీవించాలి. యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్న పరలోక సంబంధిగా ఆయన జీవించాడు. కాబట్టి తండ్రి చిత్తం చేశాడు. అలాగే ఆయన దేవునితో సమానుడు, దేవుని చేత ప్రేమించబడినవాడు. తండ్రి ఏదైతే చెప్పాడో అది అనుసరించాడు. దాన్ని తూచ తప్పకుండా ఆయన తండ్రి చిత్తాన్నే ఆయన చేస్తూ వచ్చాడు. యేసు ప్రభు మనకు మాదిరి కదా. యేసు ప్రభు అడుగులు వేసుకుంటూ మనం కూడా ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి. నువ్వు నడిస్తే ధన్యుడవు తల్లి. మనము ఏదో మనకు ఆస్తుపాస్తులు ఈ శరీరం నీతో రాదు. రెండవది, నీ యొక్క నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తులు నీతో రావు. మూడవది, నీకున్న బంధు బలగము రక్త సంబంధికులు నీతో రారు. నువ్వు ఏదైతే ఆత్మీయ జీవితంలో నువ్వు కలిగి ఉన్నావో అదే నీతో వచ్చుద్ది. నువ్వు దేన్ని తీసుకుని వెళ్ళాలని అనుకుంటున్నావు. ఒక మాట, ఆయనకేమో మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు తెలిసింది. నీకు ఏ వ్యాధి రాకముందే దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ఒకసారి ఆగు, ఆలోచించు. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీ నామానికి స్తోత్రాలు. ఈరోజు మీరు వాక్యం అందించారు. ఆ వాక్యము వృధా కాకుండా ఫలభరితంగా ఉన్నట్లుగా చేయి నాయన. దీవించి ఆస్వాదించమని, విన్న బిడ్డలందరికీ మేలు కలగచేయమని యేసు నామమున అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి నీ బిడ్డలందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. God bless you. God bless you.